సిలువ ఒక చేతిలో, బైబుల్ ఒక చేతిలో, సిలువ ఒక చేతిలో, బైబుల్ ఒక చేతిలో.
క్రీస్తునాథుని యందు ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు తపస్కాల ఐదవ ఆదివార పఠనాల గురించి మనం ధ్యానం చేద్దాం. ఈరోజు మనము ఐదవ తపస్కాల ఆదివారమును కొనియాడుచున్నాం. ఈ తపస్కాల ప్రయాణంలో ప్రాముఖ్యమైన గడియలకు అతి సమీపమునకు మనం చేరుకుంటూ ఉన్నాం. కనుక ఈనాటి మూడు పఠనాల యొక్క సారాంశం ఏమిటంటే, క్రీస్తు మన రక్షణకై తన సమస్తాన్ని త్యాగం చేయడానికి సిద్ధపడుతూ ఉన్నాడు. కనుక మనము కూడా మన జీవితాలను క్రీస్తు కొరకు మరియు ఇతరుల కొరకు అర్పించుకోవటానికి సిద్ధపడాలి. ఈనాటి మొదటి పఠనాన్ని మనం యిర్మీయా గ్రంథము నుండి విని ఉన్నాం. దేవుడు యిర్మీయాను పిలిచి తన ప్రవక్తగా నియమించారు. యావే ప్రభువు ఇజ్రాయేలు ప్రజలతో సినాయి పర్వతముపై చేసుకున్నటువంటి ఒడంబడిక ప్రకారము వారు జీవించలేదు. ప్రభువైన దేవునిపై ఆధారపడటానికి బదులుగా ఈజిప్టు పాలకులతో చేసుకున్న ఒప్పందముపై వారు ఆధారపడ్డారు. అందువలన యావే ప్రభు యొక్క సంరక్షణ సహాయాన్ని వారు కోల్పోయారు. అందుకు ఫలితముగా ఇజ్రాయేలీయులు అనేక కష్టాల పాలయ్యారు. వారి దేవాలయము ధ్వంసము చేయబడి ఉంది, దివ్యమందసము కొనిపోబడినది, ప్రజలు నిరాశకు లోనయ్యారు. అయినప్పటికీ ఇజ్రాయేలీయుల పట్ల ప్రభువైన దేవునికి గల ప్రేమ ఎంత అపారమైనదో యిర్మీయా ప్రవక్తకు బాగా తెలుసు. వారిలో ఆశను, నిరీక్షణను యిర్మీయా ప్రవక్త కలగజేయుచున్నాడు. కనుకనే దేవుని ఆదేశము మేరకు భవిష్యత్తులో దేవుడు ఇజ్రాయేలీయులతో చేయనున్న నూతన ఒప్పందము గురించి యిర్మీయా ప్రవక్త ప్రవచిస్తూ ఉన్నాడు. ఈ నూతన ఒప్పందము గురించియే ఈనాటి మొదటి పఠనంలో మనం వింటూ ఉన్నాం.
ఈ నూతన ఒప్పందము ఒడంబడిక ప్రజల హృదయాలపై లిఖింపబడింది. యిర్మీయా గ్రంథంలో మనం చదువుతూ ఉన్నాం, నేను నా ప్రజలతో నూతన నిబంధనను చేసుకొందును, వారి పాపములను మన్నింతును, వానిని ఇక జ్ఞప్తియందు ఉంచుకొనను, నేను వారికి దేవుడనగుదును, వారు నా ప్రజలు అగుదురు. ఈ విధంగా ఇజ్రాయేలు ప్రజలు వారి అవిశ్వాసము ద్వారా కోల్పోయిన సంబంధాన్ని దేవుడు తిరిగి నిర్మించటానికి ఈ ఒడంబడిక ద్వారా సిద్ధపడుతూ ఉన్నాడు. ఈ ఒప్పందం జీవమును రక్షణను వసగును. కనుక మనము చేయవలసింది ఒకటే, క్రీస్తు యేసులో చేయబడినటువంటి ఈ నూతన ఒప్పందమును అంగీకరించుటకు మనము సిద్ధపడటమే. ఇక ఈనాటి రెండవ పఠనాన్ని హెబ్రీలకు రాసిన పత్రిక నుండి మనం ఆలకించి ఉన్నాం. క్రీస్తు ప్రభువు తన జీవితంలో ముఖ్యముగా గెత్సేమని తోటలో ఆవేదనను, బాధను ఎలా అనుభవించారో రెండవ పఠనంలో చదువుతున్నాం. ఇది నిజంగా ఇది క్రీస్తు త్యాగాన్ని, త్యజింపును మనకి గుర్తు చేస్తుంది. మొదటిగా ఇది తండ్రి దేవుని యొక్క చిత్తమును నెరవేర్చుటకు, రెండవదిగా మనలను రక్షించుటకు తాను పొందిన బాధల ద్వారా విధేయుడై ఉండుటను ఆయన అభ్యసించెను. ఆయనకు విధేయులగు వారి శాశ్వత రక్షణకు మూలమాయను అని చదువుతున్నాం. యేసు ప్రభు ఎన్నడూ తన బహిరంగ జీవితంలో పేరు ప్రతిష్టల కోసం ప్రాకులాడలేదు. కేవలం మానవాళి రక్షణార్థమై తనను తాను తండ్రి దేవునికి బలిగా అర్పించుకున్నాడు. క్రీస్తు తన మరణము ద్వారా తనను తాను సంపూర్తిగా తండ్రి దేవునికి అర్పించుకున్నాడు. మానవులందరి తరపున, సర్వమానవాళి తరపున తనను తాను బలిగా అర్పించుకున్నాడు. క్రీస్తు మనందరి తరపున ఒక బలిగా అర్పించాడు. గెత్సేమని తోటలో రక్త చెమట చెమర్చుతూ యేసుప్రభు చేసిన ప్రార్థన, ఆ తర్వాత శిలువపై ఆయన అనుభవించిన శ్రమలు, మరణం వర్ణనాతీతం. ఈ విధంగా ఆయన మనకు ఒక సుమాతృకను నేర్పించారు, నిత్య జీవన మార్గమును మనకి చూపించారు. కనుక క్రీస్తు యేసులో చేయబడిన నూతన ఒప్పందం, నూతన ఒడంబడిక మన రక్షణను సాధించాలి అంటే క్రీస్తు ప్రభు వలె మనం కూడా వినయము, విధేయత అను రెండు సుగుణాలను మన జీవితంలో అలవర్చుకోవాలి.
ఇక ఈనాటి సువిశేష పఠనంలో యెరూషలేమునకు వచ్చినటువంటి గ్రీకులతో యేసు మాట్లాడటం మనం చూస్తున్నాం. యేసు వారితో, మనుష్య కుమారుడు మహిమ పొందవలసిన గడియ వచ్చినది అని చెబుతూ ఉన్నాడు. తాను మహిమ పరపబోవు సమయము ఆసన్నమైనది. శ్రమలు, మరణం, ఉత్థానం. మరి శ్రమలలో ఏంటి మహిమ? తాను త్వరలో బందీ గావింపబోతూ ఉన్నాడు, శిక్షకు గురి కాబోతూ ఉన్నాడు, మరణింపబోతూ ఉన్నాడు. అయినను యేసు ప్రభు తన మహిమను గురించి మాట్లాడుతున్నాడు. ఈ శ్రమల వెనుక ఉన్నటువంటి మహిమను, అనగా నిత్య జీవితాన్ని ప్రభు చూస్తూ ఉన్నారు. తన శ్రమలు, మరణము అనేకుల విముక్తికి కారణమగునని ప్రభుకు తెలుసు. అందుకే శ్రమలు, మరణము మధ్యన ప్రభువు తన మహిమను గురించి మాట్లాడుతున్నారు. తనను విశ్వసించు వారందరికీ నలిగి విరిగిపోయిన సంబంధాన్ని ఆయన పునరుద్ధరింపబోతూ ఉన్నారు. అందుకే ప్రభు ఇలా అన్నారు, గోధుమ గింజ భూమిలో పడి నశించునంత వరకు అది అట్లే ఉండును, కానీ అది నశించిన ఎడల విస్తారముగా ఫలించును. గోధుమ గింజ భూమిలో పడవలసిందే, తగిన మార్పు చెందవలసిందే. అలా కానిచో అది గింజగానే ఉంటుంది. గింజ నలిగి రూపు లేకుండా అది నశించినప్పుడే, చనిపోయినప్పుడే దానిలో నుండి జీవము గల మొక్క పైకి వస్తుంది. మరి క్రీస్తు ప్రభు కూడా అట్టి గోధుమ గింజయే. మన మీద ప్రేమ కోసం, మన రక్షణార్థమై యేసు ఇష్టపూర్తిగా శ్రమలను పొందాడు. తన జీవితము కన్నా మన రక్షణకు ఆయన ఎక్కువగా ప్రాముఖ్యతను ఇచ్చి ఉన్నారు. అందుకే ప్రభు అన్నారు, తన ప్రాణమును ప్రేమించువాడు దానిని కోల్పోవును, కానీ ఈ లోకమున తన ప్రాణమును ద్వేషించువాడు దానిని నిత్య జీవమునకై కాపాడుకొనును. దీని అర్థం ఏమిటంటే, తనను తాను పరి పరిత్యజించుకొనుటయే రక్షణకు మార్గము అని మనం తెలుసుకోవాలి. తనలో ఉన్న గర్వమును అణుచుకోవటం చేత, ఈ లోకపు ఆశలను వదిలిపెట్టడం చేత మాత్రమే రక్షణ కలదు. కానీ తన జీవితాన్ని ఈ లోకానికి అంటి పెట్టుకొనుట ద్వారా కాదు. ఈ లోకంలో జీవించినంత కాలము ఈ ప్రపంచ జీవితము కంటే నిత్య జీవము మేలైనదని మనము గ్రహించటానికి సిద్ధంగా ఉండాలి. ఇతరుల కొరకు సేవలో, ప్రేమలో జీవించాలి.
మనందరికీ తెలుసు, ఉప్పు నీటిలో కరిగి రుచిని అందిస్తుంది. అలాగే క్రొవ్వొత్తి తనను తాను కరిగించుకొని ఇతరులకు వెలుగునిస్తుంది. అలాగే మన క్రైస్తవ జీవితాలు కూడా ఉండాలి. ఇతరుల కోసం మనం శ్రమలను అనుభవించినప్పుడు, మనలను మనము అర్పించుకున్నప్పుడు నిత్య జీవమును పొందుతాం. ఇది కష్టతరమే అయినప్పటికీ ఇదే క్రైస్తవ పిలుపు, ఇదే క్రైస్తవ జీవితం. ఈ పరిత్యాగము లేని క్రైస్తవ జీవితం అర్ధరహితం, అలాగే శూన్యం. ఇతరుల కోసం నేను ఏమైనా త్యాగం చేశానా? ఇతరులకు సహాయం చేయటానికి నా సౌకర్యాలను వదులుకున్నానా అని ఈరోజు మనము ఆత్మ పరిశీలన చేసుకోవాలి. త్యజించే జీవితం, పరిత్యజించే జీవితం, త్యాగమయ జీవితం మనం జీవించినప్పుడు సిలువలో క్రీస్తు మరణము మనకు రక్షణ మార్గముగా అవుతుంది. అలా జీవించినప్పుడు ఆయన మరణం మనకు వృధాయే అవుతుంది. మన త్యాగపూరిత సేవా కార్యాల ద్వారా లోకాన్ని మనం మార్చవచ్చు. క్రీస్తు శ్రమలకు ఎంతో అర్థం ఉన్నట్లుగా ఇతరుల కోసం పాటుపడినప్పుడు మన శ్రమలకు కూడా సంపూర్ణ అర్థం చేకూరుతుంది. అలాంటి జీవితానికి ప్రతిఫలమే నిత్య జీవితం. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, నేటి సమాజంలో అన్ని రంగాలలో మనం అభివృద్ధిని చవిచూస్తూ ఉన్నాం. నేటి సమాజం అన్ని విధాలుగా మనిషిని తన వైపునకు ఆకర్షిస్తుంది. మనిషి ఈ లోకం ప్రసాదించే భోగాలకు బానిస అయి, ఈ లోకాశలకు దగ్గరై కళ్ళకు కనిపించే ప్రపంచాన్నే ఎక్కువగా ప్రేమిస్తున్నాడు. ఈ ప్రపంచము కంటే నిత్య జీవితము మేలైనదని గ్రహింపలేకపోతున్నాడు. కనుక ఈ లోకంలో ఎవరైతే తన జీవితాన్ని అసహించుకుంటారో నిత్య జీవితానికి దానిని కాపాడుకుంటారు. మరి తపస్కాల ఐదవ వారమున క్రీస్తు ప్రభువు ఈ పిలుపును మనకు ఇస్తూ ఉన్నాడు. త్యాగపూరితమైన జీవితమును జీవించటము ద్వారా తనను వెంబడించి తన మహిమను పొందుటకు మన సిలువను ఎత్తుకొని తనతో నడవమంటున్నాడు. తండ్రి దేవుని విధేయించి క్రీస్తు ప్రభు సిలువ బాధలలో భాగం పంచుకోవటానికి సంసిద్ధులైన వారికి దేవుని మహిమలో తప్పకుండా భాగం ఉంటుంది. విధేయత అంటే స్వార్థాన్ని వదులుకోవటం, సుఖభోగాలకు స్వస్తి చెప్పటం, క్రీస్తు రక్షణలో భాగస్థులమవటం. కనుక ప్రియ సహోదరి సహోదరులారా, తపస్కాల ఐదవ వారంలో ప్రవేశిస్తూ ఉన్నటువంటి మనం తపస్కాలాన్ని ఒక పరిశుద్ధ కాలముగా, దివ్యకాలముగా, పశ్చాత్తాప కాలంగా, శ్రమల కాలంగా మనము భావించాలి. కనుక మన ఆధ్యాత్మిక ఎదుగుదలపై, పునరుద్ధరణకై మనం శ్రద్ధ చూపాలి, ఆసక్తి చూపాలి, దాని కొరకై శ్రమించాలి, పాటుపడాలి.
అనుదినము మనము జరుపుకునే దివ్య బలి పూజ ద్వారా ఆ రక్షణ అనుగ్రహాలను మనం పొందుతున్నాం. క్రీస్తు శరీర రక్తాలతో బలపడి మనము ప్రేమపూరితమైనటువంటి జీవితాన్ని జీవించడానికి ప్రయత్నం చేయాలి. అప్పుడే మనము ఆ క్రీస్తు ప్రభు ఆ నూతన ఒడంబడిక ద్వారా మనము కూడా తప్పకుండా రక్షింపబడతాం. ఆ రక్షణ ప్రణాళికలో భాగస్థులమవుతాం. ఈ తపస్కాలము మనకి ఇంకా ఆశీర్వాద కాలంగా మారాలని ప్రార్థిస్తూ దేవుడు మనలందరినీ దీవించునుగాక. ఆమేన్.
సిలువ ఒక చేతిలో, బైబుల్ ఒక చేతిలో, సిలువ ఒక చేతిలో, బైబుల్ ఒక చేతిలో.